ఆధారాలు ఏం లేవా?
రెండు ముట్టుకోవాలి అంతే. ఇది ఒకటి.
మన ఇలా ఇప్పుడు నేను పెట్టినా అని చెప్తున్నా కదా,
మాసాయిపేట షిరిడి సాయిబాబా దేవాలయం ఉన్నది. 2012 నుంచి గుడి నిర్మాణం మొదలై 2015లో గుడి ప్రతిష్ట చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు గుడిలో అంగరంగ వైభవంగా పూజలు, తర్వాత వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. భక్తులు ఎంతోమంది దాతలుగా ముందరకు వచ్చేసి వెండి సామాన్లు కానీ, వెండి కిరీటాలు, తర్వాత వెండి సింహాసనాలు అట్లాంటివన్నీ చేయడం జరిగింది. వాటిని కాపాడుకోవడానికి కూడా మేము ప్రత్యేకంగా మంచి డోర్లు ఏర్పాటు చేసి, గోద్రేజ్ లాకులు కూడా ఏర్పాటు చేసి ప్రతి క్షణం మా ట్రస్ట్ సభ్యులం అందరము దాన్ని కాపాడుతూ ఉన్నాం. అనుకోకుండా నిన్న రాత్రి సాయిబాబా గుడిలో మెయిన్ డోర్ ధ్వంసం చేసి దొంగలు లోపలికి చొరబడడం జరిగింది. అది ఎంత సీసీ కెమెరాలో రికార్డు కూడా జరిగింది. కానీ వ్యక్తిని పోలీస్ శాఖ వాళ్ళే దాన్ని తెలుసుకోవాలి. అయితే బాబా యొక్క శక్తితోని, బాబా యొక్క అనుగ్రహంతో ఎలాంటి వస్తువులు గుడిలో ఉన్నాయి, చాలా విలువైన వస్తువులు ఉండే వెండి సామాన్లు అన్నీ దాదాపు చాలా ఒక 40-50 కిలోల వెండి సామాన్లు అన్నీ కలిపి ఉన్నా దాంట్లో ఏది మాత్రం పోలేదు. పోక నిజంగానే బాబా యొక్క శక్తి నిరూపించుకున్నాడు. ఎందుకనంటే ఎంతోమంది భక్తి శ్రద్ధలతో చేసుకున్నటువంటి ఈ పూజలు బాబా శక్తి నిదర్శనం అని చెప్పేసి ఇక్కడ తెలుస్తూ ఉన్నది. ఒక్క చిన్న వస్తువు అయినా మాకెంతో బాధ అనిపిస్తుండే. అట్లాంటిది బాబాకు సంబంధించినవి అన్ని వస్తువులు అక్కడే ఉన్నాయి, వెండి వస్తువులే. కానీ దాంట్లోకి వెళ్ళి ఏం పోలేదు. బీరువాలు కూడా తెరిచే ప్రయత్నం చేసిండు, కానీ అవి కూడా ఓపెన్ కాలేదు. కాక మరి ఆ దొంగ అక్కడ నుంచే వెళ్ళిపోయినట్టు కనబడుతుంది. ఇవన్నీ కొన్ని సీసీ కెమెరాలో రికార్డ్ చేయడం జరిగింది. దాన్ని చేగుంట పోలీస్ శాఖ వారికి వెంటనే ఇన్ఫార్మ్ చేసినాం. వారు కూడా ఎస్ఐ గారు కూడా వచ్చిండ్రు. వచ్చి దాన్ని అన్నీ కావాల్సిన పిటిషన్లు అవన్నీ తీసుకున్నాడు. విచారణను చేపట్టి ఆ దొంగను దొరకబట్టుకొని చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకొని శిక్ష వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మా సాయిబాబా గుడి ట్రస్టు సభ్యులైనటువంటి ఆంజనేయులు గారు, సెక్రటరీ గారు, అట్లాగే నారాయణ, తర్వాత భిక్షపతి, తర్వాత పూజారి మన గౌతమ్ గారు, అట్లాగే బాబు, అట్లాగే తర్వాత మన నాగరాజ్ సేట్ గారు, గోపాల్ సేట్ గారు, అట్లాగే మన భువనగిరి కృష్ణ గారు, అట్లాగే మన పాపని శ్రీశైలం గారు, అందరం ఇక్కడనే ఉన్నాము. ఉండి పొద్దున్న నుంచి దాదాపు 5, 5:30 నుంచి తెలిసినప్పటి నుంచి గుడి దగ్గరనే ఉండేసి జరిగిన దానికి బాగా మాకు బాధగా ఉన్నది. ఇట్లాంటిది మళ్ళీ పునరావృతం కాకుండా గట్టి చర్యలు పోలీస్ శాఖ వారు తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే గుడి ప్రతిష్టను దిగబార్చడానికో లేకపోతే గుడిపైన అవనమ్మకం పోవడానికో ఇట్లాంటి ప్రయత్నాలు జరుగుతాయి కాబట్టి భక్తులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బాబా శక్తివంతుడే ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఒక వస్తువు పోలేదు, అందరినీ ఆశీర్వదిస్తున్నాడు కాబట్టి మనమందరం కూడా ఈ గుడిని కాపాడుకోవాలి, గుడి వస్తువులను కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు ఏదైనా సమాచారం తెలిస్తే తప్పకుండా మీరందరూ మా గుడి సభ్యులకు కానీ లేదా పోలీస్ శాఖకు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పేసి తెలపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.